ఎచ్చెర్ల వర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎన్ని కష్టాలున్నా మత్స్యకారులకు ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో భృతి అందజేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన మత్స్యకార కుటుంబాలు. మొదటి నుండి టీడీపీతోనే ఉన్న మత్స్యకారుల గురించి నిత్యం ఆలోచించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మత్స్యకారులకు అండగా నిలవడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేసింది. వేట నిషేధ సమయంలో అందించే భృతి నాలుగు వేలతో ప్రారంభించి నేడు ఏకంగా ఇరవై వేలకు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదే ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి కింజరాపు రామానాయుడు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఈఆర్, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్, విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, శ్రీకాకుళం జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆడబిడ్డలు ఎండు చేపల్ని ఏ విధంగా తయారు చేస్తారో అది కూడా చూశాను. ఎవరైనా చేపలు ఎక్కువగా వచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఆ చేపల్ని ఏ విధంగా ఎండబెట్టాలనో ఎండబెట్టి మళ్లీ ఆ చేపలను నెత్తిన పెట్టుకొని గ్రామ గ్రామం పోయి అమ్ముకొని మళ్లీ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కష్టాలు చూశాను. అక్కడి నుంచి నేరుగా బోట్ ఏ విధంగా రిపేర్ చేస్తారో పడవలు అది కూడా చూశాను. ఈరోజు చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కూడా లేకుండా ఎక్కడికో పోయి ఏ శ్రీకాకుళం, విశాఖపట్నం పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇంకో పక్క పక్కనే చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్ముతారో అది కూడా చూశాను. వాళ్ళకు కూడా చాలీ చాలనటువంటి ఈ యొక్క ఐస్ బాక్సులు ఉండడం, దానివల్ల కూడా ఇబ్బందులు. ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్ లో రేటు బాగుంటే అక్కడ అమ్మే పరిస్థితికి వస్తున్నారు. మీరందరూ కూడా పేదవాళ్లు, పేదవాళ్ల కష్టాలు చూశాను. మీరు మామూలుగా అయితే బోటు మీరు తీసుకుని ప్రాణానికి కూడా భయపడకుండా రాత్రి ఒంటి గంటకు బయలుదేరి సముద్రంలోకి వెళ్తున్నారు. ఓసారి సముద్రంలో అల్లకల్లోలం వచ్చినప్పుడు గాని, బాగా అలలు పెరిగినప్పుడు గాని, ఒకప్పుడైతే అలర్ట్ సిస్టమ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు కూడా చాలా మంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వస్తున్నారు. అయితే ఇక్కడ జరిగేది, కొంతమంది బోట్లన్నీ వాళ్లే కొని మీ దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి మీరు పట్టుకొచ్చిన చేపలు వాళ్లే తీసుకుని ఆ చేపల్లో సగం డబ్బులే మీకు ఇచ్చి వాళ్ళు మాత్రం బలిచిపోతున్నారు కానీ బాగుపడుతున్నారు కానీ మీరు మాత్రం నష్టపోతున్నారు. అది కూడా చూశాను. అక్కడి నుంచి పక్కనే వల, రాత్రంతా వెళ్తారు, ఏ ఒంటి గంటకో రెండు గంటలకో మళ్ళా వస్తారు. అయిన తర్వాత ఆ వలంతా కూడా పోతే దాన్నంతా మళ్ళా కట్టుకోవాలి. అది కూడా చూశాను.